కూర వండుతానండి. దానికి నూనె పెట్టా, గిన్నె పెట్టి దాంట్లోకి ఇదిగోండి ఉల్లిపాయ పేస్టును పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుందాం, బాగా కాగింది మళ్ళీ. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. బాగా వేగాలి. వేగితే పచ్చివాసన పోద్ది అనమాట. ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చండి, నేనైతే పేస్ట్ వేస్తున్నాను. వేగింది కదా, ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి. ఇది పేస్ట్ కూడా వాసన, అంటే అల్లం వెల్లుల్లి పేస్టు వాసన ఉండకూడదు, అంటే నూనెలో వేగిపోతే వాసన రాదు కదా, కమ్మటి వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు కలిపింది కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో తలకాయ కూర వేసుకుందాం. ఇదిగోండి ఉప్పును పసుపు వేసాను. మనం తక్కువ వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, తర్వాత చూసుకొని వేసుకుందాము. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందామండి. ఇదంతా నీళ్లు మగ్గుతాయి, మగ్గినాక అప్పుడు కదమ పని చేయొచ్చు. ఇదిగోండి అడుగున ఎక్కడో నీళ్ళు ఉన్నాయి కొద్దిగా. ఇప్పుడు మనం టమాటా గుజ్జేద్దాం. ఇదిగోండి ఇంత అక్కర్లేదు, చాలు.
ఉడుకుతుంది కదండి. దీంట్లోకి కొద్ది కొబ్బరి వేద్దాం. అదిగో కొబ్బరి వేసాను. ఇది అయిపోయినాక ఇప్పుడు కారం వేద్దామండి. అదిగోండి కారం వేసాను, ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసానండి కారం. కారం ఎక్కువే పట్టిద్ది మనకి. కారం వేసాను. ఇప్పుడు ధనియాల పౌడర్, మిరియాలు వేసేద్దాం. అదిగోండి మిరియాల పౌడర్ వేసాను. ఇప్పుడు ధనియాల పౌడర్ వేద్దాం. ఇదిగోండి ఆల్రెడీ ముందే కొట్టేసి పెట్టుకున్నాను. ఇదిగో సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు పోసుకుందాం. ముక్కలు మునిగేదాకా నీళ్ళు పోసుకుందాం, చాలు. ఇది కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. పోసుకుని ఉడికి పోయినాక మనం ఉప్పు చూసుకొని అప్పుడు వేసుకోవాలండి. ఉప్పు అంటే ఇందాక వేసాను, చాలు, వేసింది ఎక్కువ వేయకూడదు. అయితే ఇప్పుడు ఒక్కొక్క తలకాయ ముదురు తలకాయ వస్తుందండి, ఒక్కొక్కటేమో లేత తలకాయ వస్తుంది. ఇది కొద్దిగా లైట్గా ముదురుగా ఉన్నట్టుంది. కొద్దిగా తినే సాల్ట్ వేస్తాను. తినే సాల్ట్ ఉంటుంది, తినే సోడా ఉంటుంది చూసారా, ఆ సోడా కొద్దిగా వేస్తాను. వేస్తే ఏమంటే మనకి ఉడుకుద్ది బాగా. కొద్దిగా సూపు ఉంచుకుంటేనే బాగుంటుందండి తలకాయ మాంసానికి. మనం మటన్ వండినట్టు కాకుండా కొద్దిగా సూపు ఉంచుకుంటే బాగుంటుంది. అది ఇప్పుడు తినే కొద్దిగా తినే సోడా వేస్తాను, కొద్దిగా లైట్గా, ఎక్కువ కాదు, ఉడుకుతుంది బాగా. ఇదిగోండి సోడా వేసాను చూసారా, అది ఇక్కడ. ఇప్పుడు ఏమైందంటే ఇది కొద్దిగా నొరగ వస్తుంది. సోడా తినే సోడా వేయడంతోనే కొద్దిగా నొరగ వస్తుంది, ఉడికి కలిసిపోయి ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది ఇక దింపేసినాక, ఇది ఉడికినాక దింపేసినాక మనం కరి కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఇది తలకాయ మాంసం కూర.